హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's love always infinity. నేను ఈరోజు రాగి దిబ్బ రొట్టె లేదా రాగి పెనుమట్టు చేద్దాం అనుకుంటున్నా. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఎలా చేశానో ప్రాసెస్ మీకు చూపిస్తానండి. ఒక కప్పు రాగి పిండి తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఉప్పు, చిటికెడు తినే సోడా, మనం తినే స్పైసీనెస్ని బట్టి కారము. కానీ రాగి పిండిలో కొంచెం కారం పడాలి, ఆ స్పైసీనెస్కి అయితేనే అది తినగలము. సో కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండినంతా కలబెట్టేసుకోవాలి. ఒక స్పూను నేను బియ్య పిండి కూడా వేసాను. అది మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ బియ్య పిండి వేస్తేనే కొంచెం అట్టు బాగా వస్తుందన్నమాట. సో రొట్టె, దాన్ని దిబ్బ రొట్టె అంటారు. సో అవన్నీ వేసిన తర్వాత ఆ పిండిని బాగా కలవబెట్టేసేసి పొడి పిండిగానే, వాటర్ వేసిన దానికంటే పొడి పిండిగా ఉన్నప్పుడే కొంచెం బాగా మిక్స్ చేసేసి తర్వాత పెరుగు వేసుకోవాలన్నమాట. పులిసిన పెరుగు అయితే బాగుంటుంది. సో మన దగ్గర అది అవైలబుల్గా లేదు, మనం ఎక్కువ పెరుగు ప్యాకెట్సే వాడతాము. సో పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి పెరుగు ప్యాకెట్లో ఒక హాఫ్ వేసాను అనమాట. సో హాఫ్ వేసి మనకు కావాల్సినట్టుగా బ్యాటర్ ఎంత కన్సిస్టెన్సీని బట్టి ఆ బ్యాటర్ని కలుపుకుంటా మిక్స్ చేసుకుంటా కలుపుకోవాలి. సో మా పిల్లలు రాగి జావా ఇవేం తినరు, క్యారెట్ కూడా తినరు. సో ఈరోజు వాళ్ళకి ఇవి పెట్టాలన్న ఉద్దేశంతో నేను ట్రై చేస్తున్నాను. చూడాలి ఇది సక్సెస్ అయిద్దో లేదో, తింటారా లేదో. నచ్చకపోతే తీసుకొచ్చి నా మొహాన్ని వేస్తారు వాళ్ళు. సో వాళ్ళకి టేస్ట్గా కోసం నేను చేస్తున్నా. సో అంతా కలిపిన తర్వాత వాటర్ వేసుకొని మనం కలుపుకోవాలి. కొంచెం అట్టులాగా దిబ్బ రొట్టెలాగా రావాలి కదా. సో ఆ విధంగా కలిపేసుకొని వాటర్ మరీ ఎక్కువ వేసుకొని జోరుగా అయిపోద్ది. సో కలుపుకుంటూ ఎంత వాటర్ కావాలో అంత వేసుకుంటూ కలుపుకుంటూ వచ్చిన తర్వాత ఆ పిండిని కొంచెం సేపు పక్కన నానబెట్టేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే పిండి బాగుంటుంది. సో దిబ్బ రొట్టె బాగా వస్తుంది. పిల్లలకి చాలా హెల్దీ అనమాట. ఎముకలు పుష్టినిస్తాయి, ఐరన్ కాల్షియం ఎక్కువ ఉంటుంది రాగి పిండిలో. కంపల్సరీగా గర్భవతులకైతే చాలా మంచిది, ఐరన్ కావాలి కదా వాళ్ళకి. సో రాగి పిండిని ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. మనకి రోజు జావ తాగాలన్నా తాగలేరు కాబట్టి ఏదో ఒక రూపంలో. సో పిండి ఆ మాత్రం కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో కలవబెట్టుకోవడానికి 2 పచ్చిమిర్చి, క్యారెట్, 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర తరుగు అనమాట. ఉంటే కరివేపాకు తరుగు కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి వీటితో సరిపెట్టేస్తున్నా. సో ఈ పిండి నానే లోపల ఇవన్నీ తురుముకున్నవన్నీ కలిపేసేసుకోవాలి, బాగా మిక్స్ చేసేసుకోవాలి. సన్నగా తరుముకోవాలి పచ్చిమిరపకాయ కూడా సన్నగా. కానీ పచ్చిమిరపకాయ తగిలితే పిల్లలు మంట తినరు కదా, కొంచెం పెద్దగా ఉంటే వాళ్ళు ఏరేసుకుంటారు, తినేవాళ్ళు తినొచ్చు. సో ఆ పిండిని ఆ విధంగా కలిగి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు గంట పక్కన పెట్టేసుకుంటే ఇంకొంచెం బాగా బ్యాటర్ నానుతుంది. సో వేసుకుంటే కూడా రొట్టె టేస్ట్గా ఉంటుంది. ఐరన్ ప్యాన్ పెట్టేశాను, నేను ఎక్కువ ఐరన్ ప్యానే వాడతాను. సో గ్యాస్ ముట్టించేసి అది హీట్ ఎక్కుతుంది. ఈలోపు పిండి కూడా కొంచెం నానుతుంది. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈరోజు నేను నూనెతో కాకుండా నెయ్యితోనే చేద్దాం అనుకుంటున్నా. సో నెయ్యి ఉంది, వాడదామన్న ఉద్దేశంతో వేస్తున్నా. నెయ్యితో అయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది, అరోమా వస్తుంది, చక్కగా టేస్టీగా తింటారు కాబట్టి సో నెయ్యితో వేసేద్దామని చెప్పి ఈరోజు ప్లాన్ చేశాను. సో నెయ్యి వేడెక్కాక ఒక 2 గంటలు మరీ పలుచగా వేయకుండా మరీ మందంగా కాకుండా చక్కగా సమానంగా వేసుకోవాలి. ఇది ఆ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. నాన్ స్టిక్లో అయితే ఇంకా బాగా వస్తుంది, కానీ నేను నాన్ స్టిక్ ఐటమ్స్ ఎక్కువ యూస్ చేయను. సో అలాగే కొంచెం కన్నాలు పెట్టుకుంటే ఆ కన్నాల్లో నెయ్యి వేయచ్చు. ఓ కాలిపోతుంది నాకు మాత్రం చెయ్యి, అయినా అలా కూడా చేసాను. ఇప్పుడు ఆ చిన్న చిన్న హోల్స్లో కూడా కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది. కొంచెం లోపలికి వెళ్ళి ఆయిల్ సారీ నెయ్యి కొంచెం వెళ్ళి టేస్ట్గా వస్తుంది అనమాట. సో అలాగా కొంచెం కొంచెం వేసుకొని చక్కగా స్లోగా ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా ఉడకనివ్వాలి. అలాగ మూత పెట్టేసుకున్నా. సో ఆ విధంగా ఉడికిపోతుంది చూసారా. ఆ విధంగా నెక్స్ట్ సైడ్ కూడా తిప్పుకుందాము. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా, స్నాక్ ఐటెం లాగా కూడా బాగుంటుంది. నైట్ డిన్నర్కి బాగుంటుంది. సో ఎక్కువ నైట్ డిన్నర్కి అయితే మంచిదనమాట రాగిపిండి. సో నెక్స్ట్ పక్క కూడా అలాగే కాలిపోయింది. సో ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకొని ఇంకోటి కూడా రెడీగా వేసేసుకుంటున్నాను అనమాట. ఈ నెక్స్ట్ది కొంచెం ఇది పెద్దగా వేస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ది కొంచెం సక్సెస్ అయింది కదా, కొంచెం సైజు పెంచాను. ఇప్పుడు చుట్టూ నెయ్యి వేసుకుంటే చక్కగా అదే లో ఫ్లేమ్లో మందంగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని చక్కగా నిదానంగా ఉడకనిద్దాము.
అదే ఉడుకుతూ ఉండగా నేను దీంట్లోకి ఏమేమి కర్రీస్ పెట్టానో కాంబినేషన్కి, ఒకటేమో టమాటా పచ్చడి అండి, ఇంకోటేమో చామదుంపలు ఎండ్రాయిల కూర. నేను మార్నింగ్ చామదుంపలు ఎండ్రాయిల కూర చేశాను. సో అది ఉండిపోయింది. ఇంక ఈ పూటకి వాటితో పబ్బం గడిపేద్దామని చెప్పి ప్లాన్ చేసాను. సో నెక్స్ట్ ఇంకోటి కూడా వేసాం కదా, అది టర్న్ చేసుకుందాము. చక్కగా వేగింది. చాలామంది దోశలు వేసుకుంటారు. దోశలు వేసుకోవాలంటే కనుక రాగి పిండి రాగుల్ని ఆడిచ్చి వేసుకోవచ్చు. లేదంటే ఒకరోజు మామూలు దోశ వేసుకొని ఒకరోజు పిండిలోనే కొంచెం రాగి పిండి కలిపేసి రాగి దోశలా కూడా వేసుకోవచ్చు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎలాగైనా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ పూట మేము తినేస్తున్నాం అనమాట. Bye bye.